హాయ్ అండి, ఇవాళ నేను ఎలాంటి పప్పులు నానబెట్టుకోకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే దిబ్బరొట్టి ఎలా తయారు చేయాలి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా ఒక కప్పు వచ్చేసి బొంబాయి రవ్వ తీసుకున్నాము, కొంచెం బియ్యపిండి, ఒక 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఒక కప్పు పెరుగు కూడా తీసుకున్నాం. ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు వచ్చేసి హాఫ్ కప్పు కొంచెం బియ్యపిండి తీసుకునేసి అందులోనే పెరుగు వేసుకొని ఒక 10 మినిట్స్ నానాక ఇప్పుడు మనం మిక్సీలో వేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా వేసుకునేసి ఇప్పుడు ఇలా మిక్సీ వేసుకున్నాక దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనము బొంబాయి రవ్వ, పెరుగు, బియ్య పిండి అన్నీ కలిపి ఉంచుకొని కూడా నానబెట్టుకున్నాక ఒక 10 to 15 minutes నానాక మిక్సీ వేసుకోవచ్చు. ఈ లోపల మనం స్టవ్ మీద కళాయి పెట్టుకునేసి ఆయిల్ వేసుకొని కొంచెం ఒక సన్నగా కట్ చేసుకొని ఉంచుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు ఇవన్నీ వేసుకునేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని పోపు బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఎప్పుడన్నా బ్రేక్ఫాస్ట్ అనేది ఏమి ఇంట్లో దోసపిండి ఇలాంటివి ఏమీ లేనప్పుడు సడన్గా వెంటనే అప్పటికప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు ఇవి వేసుకొని కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయాయి. మనం ముందుగా రెడీ చేసుకొని ఉంచుకున్న పిండిలో దీన్ని మనం మిక్స్ చేసుకోవాలి. దీనికి సరిపడా కొంచెం వాటరు, వంట సోడా అనేది మనం వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేదన్నా కూడా వేసుకోకపోయినా కూడా బాగానే వస్తాయి. కొంచెం సాల్ట్, కొంచెం వాటర్, కొంచెం వంట సోడా వేసుకొని మనము దిబ్బ రొట్టెకి ఎలా అయితే మనం కలుపుకుంటామో అలాగా కలుపుకోవాలి. మరీ పల్చగా కలిపితే దిబ్బ రొట్టె సరిగా రాదు, అందుకే కొంచెం మందంగానే ఉండాలి, పిండి తిక్కుగానే ఉండాలి.
ఈ దిబ్బరొట్టి కాంబినేషను పల్లీ చట్నీ బాగుంటుంది. నేను పల్లీలు పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై చేసుకునేసి చట్నీ ప్రిపేర్ చేసుకున్నాను. మనం స్టవ్ మీద పాన్ పెట్టుకునేసి దోశ పెనం పెట్టుకొని ఇప్పుడు మనం దిబ్బ రొట్టెలాగా వేసుకుందాం. అడుగున కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది దిబ్బ రొట్టెకి. ఇలా ఆయిల్ వేస్తేనే బాగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. మరి పల్చగా దిద్దకూడదు, కొంచెం మందంగానే ఉండాలి. ఇది సిమ్లోనే మూత పెట్టుకొని ఉంచుకొని కాల్చుకోవాలి. కొంచెం పైన కూడా కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని రెండు వైపులా బాగా కాలేలాగా బాగా ఫ్రై అవ్వాలి. అప్పుడే దిబ్బరొట్టి కరకర అంట చాలా బాగుంటుంది. రెండు వైపులా కాలిపోయింది. ఇలాగే మిగిలిన పిండితో కూడా మనం దిబ్బ రొట్టెలు వేసుకుందాం. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి. టేస్టీ టేస్టీ దిబ్బ రొట్టె రెడీ అయిపోయింది.